హలో, నేను CS Rao. కొత్వాల్ కా చోర్ అంటూ ఉంటారు, అంటే దొంగే దొంగ దొంగ అన్నట్టు. పాకిస్తాన్ ఇప్పుడు అణువస్త్రాలు ఉన్నాయి, రసాయన ఆయుధాలు ఉన్నాయని చెప్పి చెప్పుకుంటూ ఉంది. ఆ అణువస్త్రానికి ఆద్యుడు పలికింది ఎవరు? అసలు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది ఎవరు? ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాను అంతర్జాతీయ సమాజంలో ఉగ్రవాదానికి ఉగ్రవాదులకు మా దేశానికి సంబంధం లేదని చెప్పి ప్రచారం చేస్తున్నారు. ఎవరు ప్రచారం చేస్తున్నారంటే I S P R, inter service public relation director, ఆయన director lieutenant general Ahmed Sharif Chaudhry. ఈయన అంతర్జాతీయంగా పాకిస్తాన్కి ఉగ్రవాదులకి ఉగ్రవాదానికి సంబంధం లేదు అని చెప్తున్నారు. ఈయన ఐఎస్పిఆర్ ఐఎస్పిఆర్ డైరెక్టర్. ఈయన ఐఎస్పిఆర్ అంటే inter service inter service public relation public relation director ఈయన. ఈయన పేరు ఈయన పేరు Ahmed Sharif Chaudhry. Ahmed Sharif Chaudhry. ఈయన అంతర్జాతీయంగా పాకిస్తాన్కి ఉగ్రవాదులతోటి కానీ ఉగ్రవాదులతో కానీ ఎలాంటి సంబంధం లేదని చెప్పి ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఈయన ఈయన పాకిస్తాన్ ఆర్మీకి ఒక దిక్చూచి, అంటే ఒక ఐకాన్ అనుకోవాలి. పాకిస్తాన్ ఆర్మీకి ఒక ఐకాన్ లాగా వ్యవహరిస్తున్నారు. ప్రస్తుతం ఆయన is I S P R director general ఉన్నాడు, లెఫ్టినెంట్ జనరల్ ఆయన ఈ అహ్మద్ షరీఫ్ చౌదరి. ఎవరు ఈ అహ్మద్ షరీఫ్ చౌదరి అని అంటే ఇతని కుమారుడు. ఇతని కుమారుడు ఎవరు? ఇతను ఇతను ఎవరని అంటే సుల్తాన్ బషీరుద్దీన్ మహమ్మద్. సుల్తాన్ బషీరుద్దీన్ మహమ్మద్ ఈయన సుల్తాన్ బషీరుద్దీన్ మహమ్మద్. సో వీళ్ళిద్దరి గురించి మనం ఎందుకు చెప్పుకోవాలి ఇప్పుడు అని అంటే, పెహల్గాం ఉగ్రదాడి జరిగింది, మనం అందరికీ తెలుసు. పెహల్గాం ఉగ్రవాద దాడి జరిగిన తర్వాత ప్రతిగా భారతదేశం రెస్పాండ్ అయింది, భారత ఆర్మీ రెస్పాండ్ అయింది. రెస్పాండ్ అయ్యి తొమ్మిది ఉగ్రవాద స్థావరాలని ధ్వంసం చేసింది ఆపరేషన్ సింధూర్ పేరుతోటి. దానికి పాకిస్తాన్ ఆర్మీ ఏం చేసింది? రివోల్ట్ అయింది. రివోల్ట్ అయ్యి భారతదేశానికి సంబంధించినటువంటి నగరాల మీద టార్గెట్ చేసి ఆల్మోస్ట్ పదిహేను నగరాల మీద టార్గెట్ చేసి డ్రోన్లు, మిసైళ్ళు ప్రయోగించేటువంటి ప్రయత్నం చేసింది. దాన్ని భారత ఆర్మీ తిప్పికొట్టడంతో పాటు రాత్రికి రాత్రి పాకిస్తాన్లో ఉండేటువంటి ఎయిర్ డిఫెన్స్ సెంటర్ని అలాగే ఓడరేవుల్ని టార్గెట్ చేసింది. చాలా వరకు ధ్వంసం చేసింది అని చెప్పి భారత ఆర్మీ చెప్తున్నటువంటి మాట. కాకపోతే పాకిస్తాన్ ఏం చెప్తుంది, కించిత్ నష్టం కూడా మాకు జరగలేదు, భారత ఆర్మీ ఎలాంటి నష్టం చేయలేదు, చెయ్యలేకపోయింది, పైగా ఇప్పుడు జరిగినటువంటి యుద్ధంలో మాదే పై చెయ్యి, మేమే గెలిచామని చెప్పి ప్రచారం చేసుకుంటూ పాకిస్తాన్ వీధుల్లో, పాకిస్తాన్ రోడ్ల మీద పాకిస్తాన్ జెండాలతో పెద్ద ఎత్తున యూత్ ఇప్పుడు ర్యాలీలు చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ప్రోత్సాహంతో ఎప్పుడైతే అక్కడ ప్రధానమంత్రి షరీఫ్ యుద్ధంలో గెలిచాము అని చెప్పి ప్రకటించారో వెంటనే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ప్రజలు రోడ్ల మీదకి వచ్చి యుద్ధంలో భారతదేశం మీద గెలిచామని చెప్పి సంబరాలు చేసుకుంటూ సెలబ్రేషన్స్లో మునిగిపోయారు మొత్తం శనివారం రాత్రి అంతా కూడా. ఎప్పుడైతే సీజ్ ఫైర్ని అనౌన్స్ చేశారో, అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తన ట్విట్టర్ దాంట్లో పోస్ట్ చేశారో, పాకిస్తాన్ అలాగే భారత్ తోటి మాట్లాడాను, యుద్ధ విరమణకు ఒప్పుకున్నారు, కాల్పుల విరమణకు ఒప్పుకున్నారు అని చెప్పి అనౌన్స్ చేయగానే పాకిస్తాన్ ప్రధానమంత్రి మీడియా ముందుకు వచ్చేసి యుద్ధం యుద్ధంలో మనం గెలిచాము అని చెప్పి అనౌన్స్ చేశారు. దాంతో సంబరాలు చేసుకున్నారు. సో దీని అంతటికీ కారణం ఎవరంటే ఇతను. ఇతను ఎవరు? అహ్మద్ షరీఫ్ చౌదరి. ఇతను పాకిస్తాన్ ఆర్మీకి మొత్తం దిక్చూచి, బ్యాక్ బోన్ బ్యాక్ బోన్గా ఉంటూ ఉన్నాడు. ఇతను ఇతని కుమారుడు. ఇతను ఎవరంటే సుల్తాన్ బషీర్, ఇతని పేరు సుల్తాన్ బషీర్ ముషుద్దీన్ పేరుంది, సుల్తాన్ ముషీర్ మహమూద్, సుల్తాన్ బషీర్ మహమూద్ మహమూద్. ఇతని గురించి ఎందుకు చెప్పుకోవాలంటే ఇతను పాకిస్తాన్ అణు అణుబాంబు సూత్రధారి. పాకిస్తాన్ అణుబాంబు తయారు చేయడానికి ఇతను మహమ్మద్ సూత్రధారి. ఇతనికి ఎవరితో ఉన్నాయి సంబంధాలు అంటే లాడెన్ తోటి ఉన్నాయి, లాడెన్ తోటి సంబంధాలు ఉన్నాయి. ఈ లాడెన్ తోటి అనేక సందర్భాల్లో ఇతను మీట్ అయ్యాడు. కలవడంతో పాటు ఉగ్రవాదులకి, పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులకి అణు పదార్థాలు, అణు బాంబులు తయారు చేసేటువంటి రసాయన పదార్థాలు కానీ, లేదంటే ప్లూటోనియం లాంటి పదార్థాలు కానీ వీటిని ఉగ్రవాదులకు అందజేయడంతో పాటు ఉగ్రవాదులకి అణుబాంబులు అణుబాంబులకు సంబంధించిన ఫార్ములాని ఆయన అందజేశాడు.
పాకిస్తాన్ ఆర్మీ ఉగ్రవాదులు వేరు వేరు కాదు అనేటువంటి విధంగా ఆయన వ్యవహరించారు. సో దాంతో ఒసామా బిన్ లాడెన్ ఒక పెద్ద ఉగ్రవాద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. అది అమెరికాకి నచ్చలేదు. అమెరికాకి నచ్చక మరి మహమూద్ని కంట్రోల్ చేసి చేయగలిగింది మహమూద్ని. అప్పటి వరకు ఆయనకున్నటువంటి కీలక పదవులన్నింటినీ కూడా ఊడబీకింది అమెరికా. అయినప్పటికీ ఆయన ఒసామా బిన్ లాడెన్ తోటి చాలా రోజుల పాటు కంటిన్యూగా అఫీషియల్ మీటింగ్స్ తోటి పార్టిసిపేట్ చేశాడు అతను. సో అప్పటి నుంచి మీకు అణు బాంబులకు సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉగ్రవాదుల దగ్గర కూడా ఉన్నాయి. ఉగ్రవాదులు అణుబాంబులు వేసేటువంటి అవకాశం ఉంది అనేది కూడా వినిపించింది. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీ ఉగ్రవాదులు వేరు వేరు కాదు, టెర్రరిస్టులు. పాకిస్తాన్ ఆర్మీ నుంచి వచ్చినటువంటి మూసా అనేటువంటి టెర్రరిస్టే ఉగ్రవాదిగా మారి పెహల్గాం దాడిలో పాల్గొన్నాడు. ఆయనే లీడ్ చేశాడు పెహల్గాం దాడిని. సో కాబట్టి పాకిస్తాన్ ఆర్మీ నుంచి బయటకు వచ్చినటువంటి యువకులు వాళ్ళే ఉగ్రవాదులుగా మారుతున్నారు. ఉగ్రవాదులకి పాకిస్తాన్ ఆర్మీకి మధ్య సంబంధాలు ఉన్నాయి. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ ఏంటంటే, భారత ఆర్మీ ఎయిర్ డిఫెన్స్ మీద దాడి చేసింది. ఆ సందర్భంగా తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను కూడా పేల్చేసింది, ధ్వంసం అయ్యాయి. వంద మందికి పైగా ఉగ్రవాదులు హతమైపోయారు. వాళ్ళకి అంత్యక్రియలు చేస్తున్నటువంటి క్రమంలో పాకిస్తాన్ ఆర్మీ వెళ్ళింది. పాకిస్తాన్ ఆర్మీ వెళ్ళి వాళ్ళ అంత్యక్రియల్లో పాల్గొని పాకిస్తాన్ జాతీయ జెండాని వాళ్ళ భౌతిక కాయం మీద కప్పి అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు చేశారు. మరి ఇంతకన్నా అంతర్జాతీయ సమాజానికి ఆధారం ఏం కావాలి? పాకిస్తాన్ ఆర్మీ ఉగ్రవాదులు ఒకటే అని చెప్పి చెప్పడానికి. కానీ ఇతను ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఇతను ప్రపంచవ్యాప్తంగా ఈ Ahmed Sharif Chaudhry అనే అతను ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ అనేది కడిగిన ముత్యం, పాకిస్తాన్ అనేది ఉగ్రవాదులతో సంబంధం లేని దేశం, ఉగ్రవాదుల్ని మేము ఏరేస్తున్నాం అని చెప్పి అంతర్జాతీయ సమాజానికి చెప్తూ ఉన్నాడు ఆయన. ఐఎంఎఫ్ కూడా ఈయనే సమాచారం ఇచ్చారు. ఐఎంఎఫ్లో రుణం పొందడానికి కూడా ఈయనే కారణం అయ్యారు. సో అంతర్జాతీయ సమాజం కళ్ళు కప్పి లేదా అంతర్జాతీయ సమాజానికి పాకిస్తాన్ మీద ఉన్నటువంటి ముద్రను చెరిపేసేదానికి కీలక పాత్రధారి ఈయన. ఈయన తండ్రి ఈయన ఈయనేమో ఉగ్రవాదుల్ని పెంచి పోషించడంతో పాటు అణుబాంబులతో సహా ఉగ్రవాదులకు సరఫరా చేసినటువంటి తండ్రి, ఆ తండ్రి కుమారుడు ఈయన. వీళ్ళిద్దరూ పాకిస్తాన్కు సంబంధించిన ఉగ్రవాదుల్ని సాయుధ సంపత్తిని అందజేయటంలో దిట్టలుగా ఉన్నారు. పైగా ఈయన inter service public relation I S P R director ఈయన.
ఆయన పాకిస్తాన్కి సంబంధించినటువంటి పవిత్రతను ప్రపంచానికి చెప్తూ ఉంటాడు. ఏంటి, నేను ఇందాకే చెప్పాను కొత్వాల్ కచ్చోర్ అని, దొంగే దొంగ దొంగ అన్నట్టు. ఆయన పాకిస్తాను ఉగ్రవాద దేశం కాదు, భారతదేశమే ఉగ్రవాదుల్ని పురిగొలుపుతుంది పాకిస్తాన్ మీద అని చెప్పి ఆయన అంతర్జాతీయ వేదికల మీద చెప్తూ ఉంటారు. సో కాబట్టి ఈయన తండ్రి అప్పుడే ఒసామా బిన్ లాడెన్ తోటి టైఅప్ అయిపోయి పాకిస్తాన్ ఆర్మీని ఉగ్రవాదుల్ని కలిపేశారు. ఇప్పుడు దాని కంటిన్యూషన్లో కుమారుడు చేస్తూ ఉన్నాడు. ఇలాంటి పరిస్థితుల్లో అంతర్జాతీయ సమాజం మరి వీళ్ళు చెప్పింది ఎందుకు నమ్ముతుంది? ఇన్ని ఆధారాలు ఉన్నప్పటికీ ఐఎంఎఫ్ రుణం వచ్చింది అని అంటే దాని అర్థం ఏంటి? పాకిస్తాన్ మీద ఇప్పటికీ కూడా అంతర్జాతీయ సమాజానికి ఒక సానుభూతి అయితే ఉంది. లేదంటే ఇప్పుడు operation Sindoor two point O అంతటితోటి ఫుల్ స్టాప్ పడిపోయింది. ఒకవేళ operation Sindoor three point O కనుక జరిగినట్టయితే పాకిస్తాన్ ప్రపంచ పటంలో కనిపించేది కాదు. కానీ దాన్ని ప్రపంచ పటంలో లైవ్లో ఉంచాలని చెప్పేసి అంతర్జాతీయ సమాజంలో ఉండేటువంటి కొన్ని కొన్ని దేశాలు, అమెరికా, చైనా లాంటివి వ్యూహాత్మకంగా భారతదేశాన్ని కార్నర్ చేస్తూ ఉన్నాయి. భారతదేశం మీద అపప్రదను మోపే మోపేటువంటి ఇలాంటి వాళ్ళను ఎంకరేజ్ చేస్తూ ఉన్నారు. మరి వీళ్ళు చెప్పేటువంటి మాటలు ఇంకా పనికొస్తాయా? రాబోయేటువంటి రోజుల్లో వీళ్ళే వీళ్ళ వాయిసే పైచేయిగా నిలిచేటువంటి అవకాశం ఉందా? భారతదేశం ఎప్పటికప్పుడు కాంప్రమైజ్ కావాల్సిందేనా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.